బాబు ఫోటో వాళ్ళు కొంచెం వెనకపోతే అన్ని బాగా వస్తాయి.
నామాని కృత్వాభివాదమిదస్తే ధాతా పరస్తాత్ ముదాజహార చక్ర.
నిజంగా జీవితంలో ఎవరు ఎంత సుఖాన్ని అనుభవించినా, దుఃఖాన్ని అనుభవించినా, వసతులతో ఉన్నా, ఎంత ఉన్నా శ్మశాన వాటికి వచ్చే వాళ్ళకి అందరూ సమానమే, అందరూ సమానమే. అక్కడ కొంత ప్రశాంతంగా ఉండాల్సిన అవగా అవసరం ఉంది. అలాంటి ప్రశాంతమైన వాతావరణాన్ని వాతావరణాన్ని ఏ ఒక్కరు ఏర్పాటు చేసి ఇంత గొప్పగా తీర్చిదిద్దిన కమిటీ సభ్యులందరికీ, దాంట్లో ప్రధానమైన భూమిక పోషిస్తున్నటువంటి వైశ్య ప్రముఖులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే
ఆర్ట్ గ్లాస్ ఎడ్జ్ భారతదేశం యొక్క ఆర్కిటెక్చర్ మరియు ఇంటీరియర్ గ్లాస్ షోరూమ్ ఇప్పుడు మన నెల్లూరులో. మా యొక్క ప్రత్యేకతలు
Decorative mirrors, designer glass, glass furniture, toughened glass, laminated glass.
Glass pillars, ceramic glass మొదలగునవి లభించును. విచ్చేయండి Art Glass Edge, S S Grand, Magunta Layout, mini bypass road, Nellore.
నేను ఒకటి రెండు సార్లు వచ్చాను. చాలా ఈ స్వర్గధామం చాలా బాగా ఏర్పాటు చేసుకున్నారు. మరి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ హాల్ భోజనాలకి మరి ధర్మకర్తలు చేసుకోవడానికి ఇది కూడా చాలా అవసరం. వాడిలో ఉన్న వాళ్ళు ముఖ్యంగా చేసుకోవాలంటే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఏదైనా అపార్ట్మెంట్లో ఉంటే కింద సెల్లార్లో ఏడో చేసుకుంటారు, కానీ బయట ఇక్కడ ఉన్న వాళ్ళు చేసుకోవడానికి చాలా ఇబ్బందికర పరిస్థితి. అలాంటి వారికి కూడా ఇక్కడ ఒక చక్కని వాతావరణంలో చేయడం, దానికి మనసున్న పెద్దవాళ్ళందరూ కూడా అత్యధికంగా సహాయం చేసి, ఆర్థికంగా సహాయం చేసి ఇంత మంచి బిల్డింగు కట్టిన ప్రతి ఒక్కరికి, వారు వాళ్ళ ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.